ఈ ఏడాది బాలాపూర్ గణనాథుడు ప్రత్యేక ఆకర్షణతో కొలువుతీరాడు. ఇతిహాసంలో క్షీరసాగర మదనం కథను ఎంచుకుని బాలాపూర్ గణనాథుణ్ణి రూపుదిద్దారు. ప్రతి ఏడాది ప్రత్యేక ప్రధాన ఆలయ నమూనాతో బాలాపూర్ గణనాథుడు ఆకట్టుకుంటున్నాడు. ఈసారి అయోధ్య బాలరాముడి ఆలయ నమూనాలో భక్తులకు దర్శనమివ్వనున్నారు బాలాపూర్ గణపయ్య. బాలాపూర్ గణనాథుడు వినాయకుడికి ఉత్సవ కమిటీ సభ్యులు తొలి పూజ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో కలిసి బడంగ్పేట్ మేయర్ తదితరులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఖమ్మం, విజయవాడ వరద బాధితులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించినట్లు ఎమ్మెల్యే సబితా తెలియజేశారు. సబితా ఇంద్రారెడ్డిని సన్మానించిన బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు గణపతి లడ్డును ప్రసాదంగా అందజేశారు.